హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఏపీ మోడల్ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్గా విలేకరి షేక్ గౌస్ ఎన్నిక. రాష్ట్ర వ్యాప్తంగా విద్యా కమిటీ చైర్మన్ని ఎన్నిక నిర్వహించడం సందర్భంలో కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఆదర్శ పాఠశాల నందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ షాహినా పర్వీన్ అధ్యక్షతన విద్యా కమిటీ ఎన్నిక నిర్వహించారు. విద్యా కమిటీ చైర్మన్గా విలేకరి షేక్ గౌస్, వైస్ చైర్మన్గా దోమ విమల, కో ఆప్టెడ్ మెంబర్స్గా మాజీ సర్పంచ్ రెహమతుల్లా సాహెబ్, రెహనుమా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు అహ్మద్ హుసేన్ను ఎన్నుకోవడం జరిగిందని ప్రిన్సిపల్ షాహినా పర్వీన్ తెలిపారు. గోనెగండ్ల జెడ్పీహెచ్ఎస్ school chairman గా రాంపురం రంజాన్, వైస్ చైర్మన్గా ఎన్వి జానకిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని school హెడ్ మాస్టర్ నాగభూషణం తెలిపారు. గోనెగండ్ల ఉర్దూ పాఠశాల నందు school chairman గా బగిలి ఖాజా, వైస్ చైర్మన్గా షాహినాజ్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని school head master Nazia Sultana తెలిపారు. మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రతిష్ట భద్రతను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేను గోనెగండ్ల హై స్కూల్ జెడ్పీ స్కూల్లో మాస్టర్ నాగభూషణం, పి నాగభూషణం. ఈరోజు మా పాఠశాలలో జరిగినటువంటి ఎస్ఎంసి ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో ఏకగ్రీవంగా జరిగింది. ఎటువంటి అల్లర్లు కానీ అవాంఛనీయ సంఘటనలు కానీ జరగలేదు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడం వలన మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కోఆపరేట్ చేసినటువంటి విలేకరులకు, టీవీ ఛానల్స్ వారికి అందరికీ కూడా మా పాఠశాల బృందం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఎన్నికల్లో చైర్మన్గా రంజాన్ ఆర్ రంజాన్, వైస్ చైర్మన్గా కోఆప్షన్ మెంబర్గా పి వెంకటేశ్వర్లు ఎన్నికైనారు.